Welcome to Sky News. ఎన్నికలు ముగిసిన తర్వాత కౌంటింగ్కి ఫలితాలకు చాలా గ్యాప్ రావడం వల్ల ఇష్టానుసారంగా సర్వేలు, పోస్ట్ పోల్స్ అంటూ అలానే ప్రీ పోల్స్ అంటూ విస్తృతంగా ప్రచారం చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు ప్రచారాలు చేస్తున్నారు. ఎవరికి అనుకూలంగా వారు కొంతమంది ఆ పార్టీకి తమ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని, తమ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి ఎవరికి వారు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో కొందరు సోషల్ మీడియా వేదికగా మరింత దిగజారి వేరే సంస్థల పేర్ల మీద, ప్రముఖ సంస్థల పేర్ల మీద, న్యూస్ ఏజెన్సీల పేర్ల మీద, అలానే కొందరు ఎనాలిసిస్ చేసే వ్యక్తుల పేర్ల మీద విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజల్లో అయోమయానికి కారణమవుతున్నారు. ఇవన్నీ చూసి సోషల్ మీడియా వేదిక జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ప్రజల్లో ఎక్కడ లేని అయోమయం మాత్రం ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రజెంటు ఎవరైతే వైఎస్ఆర్సీపీ అధికార వైఎస్ఆర్సీపీ ఉందో ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో కంటే ఎక్కువ సీట్లు తాము గెలుస్తామని, అలానే ఎంపీ సీట్లు కూడా అధికంగా వస్తాయని, ఆ ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుందంటూ సంచలన ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు కానీ కార్యకర్తలు కానీ పార్టీ గెలుపు మీద ధీమాతో ఉన్నప్పటికీ ఎక్కడో ఇంకా కొద్దిగా ఆందోళన ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఒక పక్కన టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా మాకు ఇన్ని సీట్లు వస్తాయని కానీ ఆయన అనలేదు. అలానే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడా చెప్పలేదు. అలానే బీజేపీ పార్టీ సంబంధించి కూడా ఎవరు కూడా బయటకు వచ్చి ఇన్ని సీట్లు వస్తాయని కానీ, లేకపోతే మేము ఇలా గెలుస్తున్నామని కానీ, కూటమి అధికారంలోకి వస్తుందని కానీ ఎక్కడా కూడా చెప్పిన సందర్భం లేదు. అయితే ఈ నేపథ్యంలో అధినేత చెప్పి పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి వైఎస్ఆర్సీపీ అధినేత చెప్పి పార్టీ కార్యకర్తల్లో నేతల్లో జోష్ నింపినప్పటికి కూడా ఇంకా కొన్ని అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే ఈ ఫేక్ ప్రచారాల శృతి మించి ఇంకా ఇంకొద్దిగా దిగజారుడు రాజకీయం కింద పరిగణించే విధంగా ప్రచారం చేస్తున్నారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అసలు సంబంధమే లేని కొన్ని సంస్థల పేర్లు పెట్టి, అసలు సర్వేలు చేయని సంస్థల పేర్లు కూడా పెట్టి ఆ లెటర్ ప్యాడ్ల మీద ఇన్ని సీట్లు ఆ పార్టీకి వస్తాయని చెప్పి ఆ సర్వే చేసిందని ఎవరైతే ఆ సంస్థలు ఉన్నాయో, ఏవైతే కొన్ని విభాగాలు ఉన్నాయో ఆ వాటి పేరు మీద ఆ లెటర్ ప్యాడ్ల మీద వాటిలన్నిటి కూడా పెట్టి అవి కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తూ కొద్దిగా ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక పోస్ట్ సంబంధించి ఒకసారి మేము మీ అందరి దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఏవైతే ఆర్ఎస్ఎస్ ఉందో దేశంలోనే అగ్రగామిగా అలానే అత్యంత బలమైన శక్తిగా ఉన్న ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఈ పేరుతో లెటర్ ప్యాడ్ ఒకటి రూపొందించి అదే లెటర్ ప్యాడ్ మీద వైఎస్ఆర్సీపీకి ఇన్ని సీట్లు వస్తాయంటూ ప్రచారం చేస్తుంది. అయితే ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది ఇలాంటి సర్వేలు కానీ, ఇలాంటి ఫలితాలకు సంబంధించి కానీ, ఎన్నికల్లో ఇన్ని సీట్లు వస్తాయని కానీ ఎప్పుడు గతంలో కూడా పెట్టిన సందర్భం లేదు. అలాంటి సర్వేలు కూడా ఆ సంస్థ చేయదు అని చెప్పి పెద్ద ఎత్తున అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఇలా ఈ విధంగా ఇంత దిగజారుడుతనంగా ఆ లెటర్ ప్యాడ్ మీద పెట్టి ఇలా ఫలితాలు ఇలా వస్తాయి, ఇలా వైసీపీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి సర్వే చేసినట్టుగా గతంలో ఎప్పుడు కూడా దేశంలో కూడా ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ సంస్థ సర్వేలు చేయలేదని మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాలపైన ఆర్ఎస్ఎస్ సంఘ్ ఏదైతే ఉందో అవి ఆ సంఘ్ సంబంధించి సర్వే నిర్వహించిందని, ఆ సర్వేలో ఆ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని, ఈ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళంతా కూడా ప్రకటించారని చెప్పి చెప్తూ సోషల్ మీడియా వేదికగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇందులో పొందుపరిచిన అంశాలు మీకు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంస్థ పేరు మీద, అలానే ఇది ఆర్ఎస్ఎస్ అని, ఆర్ఎస్ఎస్ విభాగం అని చెప్పి పెట్టి అంతర్గత సర్వే అని ఒక చిన్న ట్యాగ్లైన్ పెట్టి బర్గా సుందర్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంత సంఘ్ చాలక్ అని ఒకటి పెట్టి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని చెప్పి లెటర్ ప్యాడ్ మీద ఇక్కడ రూపొందించారు. అలానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన అంతర్గత సర్వే నిర్వహించిందని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో మరియు వాలంటీర్లతో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత, అలానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అంతర్గత సర్వే 2024 ఎన్నికలకు సంబంధించి ఈ సర్వే సంబంధించిన ఫలితాలు విడుదల చేస్తున్నామని, ఈ సర్వే ఏప్రిల్ 25 నుండి మే 5 వరకు జరిగిందని, ఈ సర్వే క్రింది వివరాలను 100% దీన్ని కూడా మనం ఏకీభవించాల్సిన అవసరం ఉందంటూ ఇక్కడ పేర్కొన్నారు. అలానే వైఎస్ఆర్సీపీ ఏవైతే సర్వే నిర్వహించారో ఇలాగా కొన్ని కొన్ని రోజుల వ్యవధిలో సర్వే నిర్వహించి ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ద్వారా అలానే వాలంటీర్ల ద్వారా సర్వే నిర్వహించామని, ఈ సర్వే సంబంధించి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే దాని మీద ఒక రిజల్ట్ అయితే ఇక్కడ పొందుపరిచారు. పార్టీ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 159 సీట్లు వస్తాయంటూ ఇక్కడ పొందుపరిచారు, ఇక్కడ పేర్కొన్నారు. 57% ఓటింగ్తో 159 సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని, 159 స్థానాల్లో అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుస్తారంటూ తమ సర్వేలో వెల్లడైనట్లుగా ఇక్కడ ప్రకటిస్తూ ఇక్కడ పొందుపరిచారు. అలానే తెలుగుదేశం పార్టీకి 15 అసెంబ్లీ స్థానాలు వస్తాయని, 36.2% ఓటింగ్తో 15 సీట్లు టీడీపీకి వస్తాయని చెప్పి ఇక్కడ రూపొందించి పెట్టారు. అలానే జనసేన పార్టీ సంబంధించి ఒక సీటు కైవసం చేసుకుంటుందని, 4.5 ఓటింగ్ శాతంతో ఇక్కడ జనసేన పార్టీ ఒక సీట్ కైవసం చేసుకుంటుందని, గెలుపొందుతుందని చెప్పి ఇక్కడ రూపొందించారు. అలానే కాంగ్రెస్ పార్టీ ఇతరులకు సంబంధించి 0 0 ఇచ్చి ఈ ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే కింద మనం ఒకసారి పరిశీలన చేస్తే దీనికి సంబంధించి కూడా ఇది ఏదైతే ప్రచారంలో ఉందో ఆ ప్రచారం సంబంధించిన ఆ లెటర్ ప్యాడ్ సంబంధించి కూడా నేను ఇక్కడ కామెంట్ సెక్షన్లో మీకు దాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాన్ని ఒకసారి లింక్ ఓపెన్ చేసి మీరు కూడా ఒకసారి పరిశీలన చేయండి. అయితే దీనిలో ఇక్కడ ముఖ్యమైన అంశాలని చెప్పి కింద ఒకటి పెట్టి దానికి సంబంధించి అసలు మీరు వీళ్ళు ఏ విధంగా సర్వే చేశారు, వీళ్ళు ఏ విధంగా సర్వే రూపొందించి ఏ విధంగా చేశారనే దాని మీద ఇక్కడ కొన్ని అంశాలను ఇక్కడైతే పరిగణించిన పరిస్థితి ఉంది. రికార్డు స్థాయిలో ఓటు వేయడానికి వస్తున్న గ్రామీణ ప్రాంత మహిళా ఓటర్లు ఇప్పటి వరకు జరిగిన పోలింగ్లో 82% నమోదు చేసి వైఎస్ఆర్సీపీకి మొగ్గు చూపుతున్న మహిళా ఓటర్లు అంటూ ఒక పాయింట్ ఇక్కడ పొందుపరిచారు. అలానే రెండో పాయింట్ కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్న వాలంటీర్ వ్యవస్థ, అలానే అమ్మ ఒడి, ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం తదితర పథకాలు ప్రయోజనాల పొందిన మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసేందుకు తరలి వచ్చారని, అలానే పొత్తు వల్ల బీజేపీకి ఓటు శాతం తగ్గిందని, అలానే సంక్షేమ పథకాల కారణంగా భారీగా వైఎస్ఆర్సీపీకి పడుతున్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల ఓట్లు పడ్డాయని చెప్పి ఇందులో ప్రధానంగా పొందుపరిచి ఇది రూపొందించి ఇది వైరల్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆర్ఎస్ఎస్ సంబంధించిన విభాగాలకు సంబంధించిన సభ్యులు కానివ్వండి, అలానే కార్యకర్తలు కానివ్వండి, దానికి సంబంధించిన నిర్వాహకులు కానివ్వండి, ఎవ్వరూ కూడా దీన్ని ధృవీకరించే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. ఇదంతా ఫేక్ ప్రచారం అని కావాలని ఉద్దేశపూర్వకంగా ఇలాంటి పోస్టులు సోషల్ మీడియా వేదికగా వారంతా కూడా ప్రచారం చేస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తుంది. అయితే 151 సీట్లు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతల్లో కూడా ఎందుకు ఇంకా ఆందోళన ఉందనే దాని మీద ఇంకా బోధపడని విషయం. ఈ ఆందోళన నేపథ్యంలోనే ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని 159 సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందంటూ ప్రచారం చేయడాన్ని కూడా ప్రజల ఆగ్రహానికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఇదంతా కూడా కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీలో కొందరు సోషల్ మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులు దీన్ని రూపొందించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని దీనికి సంబంధించి కూడా కొంతమంది ఆర్ఎస్ఎస్ సభ్యులు కానివ్వండి, అలానే విజయవాడ సంబంధించి అలానే నియోజకవర్గాల వారీగా ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ, ఆర్ఎస్ఎస్ సభ్యులు కానీ, ప్రతినిధులు కానీ దీనిపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కావాలనే వీళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారని ఓటమి భయంతోనే అధికార పార్టీలోని కొందరు నేతలు కానీ, అలానే కొందరు సభ్యులు కానీ, కొందరు కార్యకర్తలు కానీ ఇలాంటి ఈ తరహా ప్రచారాలకు పాల్పడుతున్నారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆర్ఎస్ఎస్ అనేదానికి అనే సంస్థకు దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, విలువలతో కూడిన ఈ కార్యనిర్వహణ కార్యక్రమాలు మాత్రమే వారు చేస్తారని, ఇలా సర్వేల పేరుతో కానీ ఇలా ఎలక్షన్ సంబంధించి కానీ ఇలా ఎక్కడా కూడా వారందరూ కూడా దీంట్లో ఇలా సర్వేలు చేయడం కానీ అలాంటివి జరిగే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆర్ఎస్ఎస్ సభ్యులు కూడా కొంతమంది ఆగ్రహంతో ఉన్నారు. ఎవరైతే దీన్ని చేరారో, దీన్ని ఇలా వైరల్ చేయడానికి ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా బలంగా వినిపిస్తుంది. అయితే ఇది దీనికి సంబంధించి వైసీపీ సంబంధించి కూడా కొందరు నాయకులు దీని మీద ఇది వైసీపీ నేతల పని కాదు, కావాలని టీడీపీ చేస్తున్న కుట్ర అంటూ వైసీపీ వారు కూడా కొంతమంది దీని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా వైసీపీ చేసే పనులు కాదని, వైసీపీ సంబంధించి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ బలంగా ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి బలంగా నమ్ముతున్నారని, అందులో భాగంగా ఎవరు కూడా ఎలాంటి ప్రచారాలకు పాల్పడే అవకాశం లేదని, ఇదంతా కూడా కావాలనే వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగా కుట్ర రాజకీయాలు చేస్తున్నారంటూ వైసీపీ శ్రేణులు కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే ఎన్నికల ఫలితాలు మరికొద్ది రోజుల్లోనే తేలనున్న నేపథ్యంలో ఇలాంటి ప్రచారాలు ఇంకా కొన్ని చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ప్రజలకు ఎవరైనా సరే, ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా ఎలాంటి అయోమయానికి గురి కాకుండా ఉండాల్సిన అవసరం ఉందనేది మాత్రం ఇక్కడ స్పష్టమవుతోంది.